భారత విదేశాంగ శాఖ మంత్రి జైశంకర్ బ్రిటన్ పర్యటన సందర్భంగా చేసిన వ్యాఖ్యలు సంచలనంగా మారాయి. pakistan దొంగిలించిన కాశ్మీర్ను తిరిగి తీసుకునే అంశం తప్ప జమ్మూ కాశ్మీర్కి సంబంధించిన అన్ని సమస్యలు పరిష్కారమయ్యాయని మంత్రి వ్యాఖ్యానించారు. ఇంతకు ముందు ఇండియాకు సంబంధించిన ఏ ఒక్క నేత కూడా ఇలా pakistan కాశ్మీర్ని దొంగిలించింది అన్న విమర్శ చేసిన దాఖలా లేదు. పాక్ ఆక్రమిత కాశ్మీర్ లేదా పాక్ పాలనలో ఉన్న కాశ్మీర్ అనటం పరిపాటిగా ఉండేది. మరి జైశంకర్ ఎందుకు ఇలా మాట్లాడినట్టు? అది యాదృచ్ఛికమా లేకపోతే తొందరపాటులో నోరు జారారా అంటే, ఆయనకు విదేశాంగ కార్యదర్శిగా, రాయబారిగా అపార అనుభవం ఉంది. ఆచితూచి మాట్లాడడం ఆయన నైజం. అలాంటి వ్యక్తి ఇలా సూటిగా విమర్శించడం, అది విదేశీ గడ్డపైన ఇలా చేయడం వెనుక ఖచ్చితంగా ఎజెండా కనిపిస్తోంది. లండన్లోని Royal Institute of International Affairs సంస్థ చాలా ప్రసిద్ధమైంది. దాన్ని చాటమ్ హౌస్ గా పిలుస్తారు. అంతర్జాతీయ అంశాలపైన చర్చించే థింక్ ట్యాంక్ గా దానికంటూ ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. అక్కడే జైశంకర్ ప్రసంగించారు. ఈ సందర్భంగా కాశ్మీర్ విధానాన్ని పరిష్కరించడానికి భారత్ చేపట్టిన చర్యలను ఆయన విమర్శించారు. కాశ్మీర్కు ప్రత్యేక ప్రతిపత్తిని అందించే ఆర్టికల్ 370ని రద్దు చేయడం అతిపెద్ద ముందడుగుగా ఆయన అభివర్ణించారు. కాశ్మీర్లో ఎకనామిక్ యాక్టివిటీని పెంచడం, ఎస్సీలకు ఎస్టీలకు రిజర్వేషన్ కల్పించడం ద్వారా సామాజిక న్యాయాన్ని అందించడం, భారీ ఎత్తున జనం పాల్గొనేలా ఎన్నికలను సజావుగా నిర్వహించగలగడం తమ విజయాలని చెప్పుకొచ్చిన మంత్రి ఇక మిగిలింది pakistan దొంగిలించిన కాశ్మీర్ని తిరిగి పొందడం అన్నారు. ఇది పూర్తయితే కాశ్మీర్ సమస్య మొత్తం ముగిసిపోయినట్టే అని వ్యాఖ్యానించారు. జమ్మూ కాశ్మీర్లోని 78,000 చదరపు కిలోమీటర్ల భారత భూభాగం పాక్ ఆక్రమణలో ఉంది. పాక్ ఆక్రమణలో ఉన్న భారతీయ భూభాగాన్ని తిరిగి స్వాధీనం చేసుకోవడం అన్న అంశం గురించి కొద్ది రోజుల క్రితం మరో ఇద్దరు ప్రముఖులు మాట్లాడారు. అందులో ఒకరు రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ కాగా, మరొకరు ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్. దీనిని బట్టి పాక్ ఆక్రమిత కాశ్మీర్ను సాధించుకోవడానికి ఇండియా రంగంలోకి దిగింది అనేది అర్థమవుతోంది. దీనికి సంబంధించిన వివరాలు తెలియాలంటే మరికొన్ని రోజులు ఆగాలి. ఇకపోతే జైశంకర్ ప్రసంగం సందర్భంగా కొందరు ఖలిస్తాన్ మద్దతుదారులు చాటమ్ హౌస్ బయట భారత్కు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. అలాగే జైశంకర్ తిరిగి వెళ్లే సమయంలో ఒక ఆందోళనకారుడు బారికేట్లను తెరుచుకుని ముందుకు వచ్చాడు. భారత విదేశాంగ శాఖ మంత్రి పర్యటన సందర్భంగా బ్రిటన్లో భద్రతా ఉల్లంఘనలు చోటు చేసుకోవడం పైన భారత విదేశాంగ శాఖ తీవ్రంగా స్పందించింది. దీనికి బాధ్యులైన ఖలిస్తాన్ మద్దతుదారులైన బ్రిటన్ ప్రభుత్వం చర్య తీసుకోవాలని విదేశాంగ శాఖ అధికార ప్రతినిధి రణధీర్ జైస్వాల్ డిమాండ్ చేశారు. దీనికి యూకే ప్రభుత్వం సానుకూలంగా స్పందించింది. ఎవరైనా శాంతియుతంగా నిరసన తెలిపేందుకు బ్రిటన్ ప్రభుత్వం అనుమతిస్తుంది తప్ప ఆయా వ్యక్తులను బెదిరించడం, కార్యక్రమాలకు అంతరాయం కలిగించడాన్ని సహించదు అని పేర్కొంది. బ్రిటన్లో ఖలిస్తాన్ మద్దతుదారులు భారత్కి వ్యతిరేకంగా నిరసనలు చేయడం కొత్త కాదు. 2023లో ఒక బృందం లండన్లోని ఇండియన్ హై కమిషన్ భవనానికి ప్రవేశించి భారత జెండాను లాగేయడమే కాకుండా ప్రసంగంలో విధ్వంసం సృష్టించింది. మరో సంఘటనలో ఇండియన్ హై కమిషనర్ విక్రమ్ దొరస్వామి తన స్కాట్లాండ్ పర్యటన సందర్భంగా గ్లాస్గోలోని గురుద్వార్లోకి వెళుతున్నప్పుడు ముగ్గురు ఖలిస్తాన్ తీవ్రవాదులు అడ్డుకున్నారు. 2021 నాటి గణాంకాల ప్రకారం యూకేలో దాదాపు 5,25,865 మంది సిక్కులు ఉన్నారని అంచనా. కెనడా తర్వాత ఎక్కువ మంది సిక్కులు ఉన్నది బ్రిటన్లోనే. ఇందులో కొంతమంది భారత వ్యతిరేక భావజాలంతో తీవ్రవాదంలోకి లొంగుతున్నారు. దీనికి సంబంధించిన సమగ్ర సమాచారాన్ని భారత్ 2015లోనే బ్రిటన్కు అందించింది. కానీ పరిస్థితి చూస్తే ఇది పూర్తిగా అదుపులోకి వచ్చినట్లు కనిపించడం లేదు.